సెకండ్ కొరింథియన్స్లో నాలుగు పద్దెనిమిదిలో, క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగు చేయుచున్నది. ఏలయనగా దృశ్యమైన అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఇవి చులకని శ్రమ అని రాయబడింది. ఈ శ్రమలు చులకనివి, భరించగలిగితే ఈ నిత్యత్వముతో మనము పోల్చుకున్నట్లయితే ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితాన్ని, ఈ జీవితంలో వచ్చే ఆ కొన్ని రోజుల ఆ శ్రమను, పది రోజులే శ్రమ అంటాడు కదా ప్రకటన గ్రంథంలో, దాని గురించి తర్వాత నేర్చుకుందాం. అంటే కొద్దిగా కాలమే అని అర్థం. పది రోజులే శ్రమ అంటే పది రోజులు ఉంటాయని కాదు, ఆయన అనుమతించినంత వరకు. లేకపోతే ఆ శ్రమలు ఎంతకాలం ఉంటాయంటే చాలా కొద్ది కాలమే. భరించగలిగితే, ఆ చులకనైన శ్రమలను భరించగలిగితే నిత్యత్వము కొరకు మనం ఎదురు చూస్తున్న వారము. ఆ నిత్యత్వములోకి మనము ప్రవేశించే అవకాశం ఉంది. ఈ చులకనైన శ్రమ దేంతో కంపేర్ చేసుకున్నప్పుడు ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితంలో, ఆ డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితంలో కూడా కొన్ని రోజులు కొన్ని రోజులు ఎదురయ్యే ఈ శ్రమ చులకనవి అని నేను భరించగలిగితే, నేను ఓర్చుకోగలిగితే, నేను సహించగలిగితే, దేవుని స్వభావాన్ని నేను క్రియలలో చూపించగలిగితే, ఇది నిత్యత్వము, యుగయుగములు మనము ఆయనతో పాటు ఉండబోతున్నాం కదా. దీంతో కంపేర్ చేసుకున్నప్పుడు చాలా చులకనమైనవి ఇవి, చాలా చులకనైనవి, చాలా కొన్ని రోజులు ఉండేటివి కదా. భరించగలిగేంత వరకు మాత్రమే ఆయన అనుమతిస్తాడు. దానిని భరించగలిగితే నిత్యత్వాన్ని మనము సంపాదించగలము.